హలో అందరికీ, welcome back to మీ పల్లెటూరు పిల్ల లావణ్య వ్లాగ్స్. వీడియో ఏంటి అంటే మనకు వాట్సాప్లో అయితే కొత్త ఫ్యూచర్స్ అయితే వచ్చినాయి. అవేంటో చూపిస్తా చూడండి, ఫుల్ వీడియో చూడండి స్కిప్ చేయకుండా.
వాట్సాప్లో వచ్చిన కొత్త ఫ్యూచర్స్ అయితే చూద్దామండి. చాలామంది డైలీ స్టేటస్ పెడుతూ ఉంటారు కదా, ఒకటికి రెండు మూడు అలా ఫొటోస్. అలాంటి వాళ్ళకు ఒకటేసారిగా ఇక్కడ మనకు స్టేటస్ అనేది అప్డేట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనం స్టేటస్ ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ మనము ఇన్షాట్లో ఫొటోస్ ఎలా ఎడిట్ చేసుకుంటామో అలా ఉంది చూడండి. మనము ఎన్ని ఫొటోస్ కావాలో ఇక్కడ అన్ని ఫొటోస్ని అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి, నేను పైకి చూపిస్తున్నా. ఇలా నేను కొన్ని ఫొటోస్ అయితే సెలెక్ట్ చేసుకున్నా. ఒకేసారిగా ఫొటోస్ అన్నీ పెట్టుకోవచ్చు, ఒకటి ఒకటి అట్లా పెట్టుకోకుండా మనం ఒకటేసారి కొన్ని ఫొటోస్ అయితే సెట్ చేసుకోవచ్చు. ఇలా ఇక్కడ మనకు కింద చూపిస్తున్నట్టుగా కూడా సెట్ చేసుకోవచ్చు. చూడండి, మనము ఇక్కడ ఇంకా తక్కువ అయితే ఫోటో కూడా యాడ్ అని ఇస్తుంది. ఈ విధంగా ఒకేసారి మనము స్టేటస్ అనేది పెట్టుకోవచ్చు, ఒక్కొక్కసారి కాకుండా. నేను మళ్ళీ ఒక ఫోటోని అయితే సెట్ చేసుకున్నా చూడండి. తర్వాత డన్ ఒత్తేసేయాలి. ఇక్కడ పైన మళ్ళీ మనకు మ్యూజిక్ సింబల్ అయితే ఉంది. మనం వేరే యాప్ దగ్గరకు పోయి మ్యూజిక్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఇందులోనే మ్యూజిక్ సెర్చ్ చేసుకుంటే సరిపోతుంది. నేను అన్నీ కూడా శివలింగం పెట్టుకున్నా కాబట్టి నేను శివునికి సంబంధించిన పాట అయితే పెట్టుకోవాలనుకుంటున్నా. సో అందుకోసం అయితే నేను ఇక్కడ పాట అయితే సెర్చ్ చేసుకుంటున్నా. చూడండి, ఇక్కడ సెర్చ్ చేసిన తర్వాత మనకు సాంగ్ అయితే వస్తుంది. ఇక్కడ కూడా మనం ఏ విధంగా చూసుకోవాలనుకుంటున్నామో ఆ విధంగా మనం చూసుకోవచ్చు. సింబల్స్ కనిపించాలా కనిపించద్దా అనేది చూడండి. ఇది ఏ సింబల్ పెట్టుకోకుండా ఉంచుకోవాలి అనుకుంటున్నా. చూడండి, మనకు సాంగ్ నచ్చకపోతే మళ్ళీ బ్యాక్ వచ్చేసి మళ్ళీ కూడా సాంగ్ అనేది సెర్చ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా సాంగ్ సెట్ చేసుకుంటే డన్ వస్తే సరిపోతుంది. తర్వాత ఏంటి అంటే మనకు అక్కడ యాడ్ యువర్స్ యాడ్ యువర్స్ అని ఉంది కదా, అక్కడ ఏదైనా మనము రాయొచ్చు. చూడండి, మనము గుడ్ మార్నింగ్ అని అయితే గుడ్ మార్నింగ్ అని పెడుతున్నా. అక్కడ మీరు ఏ అకేషన్కి వెళ్ళారు అనేది కూడా పెట్టేసుకోవచ్చు. ఏదైనా రాయాలనిపిస్తే రాసేసుకోవచ్చు. నేను జస్ట్ మార్నింగ్ తీస్తున్నా కాబట్టి వీడియో జస్ట్ గుడ్ మార్నింగ్ అని పెడుతున్నా. తర్వాత డన్ ఒత్తేయండి. అది ఓపెన్, దాన్ని కొంచెం కిందికి అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత అక్కడ టైం ఉంది చూడండి. టైము మనం వెళ్ళిన టైం కానీ, మెమొరబుల్గా ఉండాలంటే మనం వెళ్ళిన టైం కానీ, స్టేటస్ పెట్టిన టైం కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ దాన్ని కిందికి అనేసుకున్నా.
మనకి మెమరీగా ఉండడానికి ఇది. తర్వాత మళ్ళీ అదే క్లిక్ చేసుకొని అక్కడ మనకు లొకేషన్ ఉంది, మనం ఎక్కడికి వెళ్ళినాం, ఈ ఫొటోస్ ఎక్కడ దిగినాం, మనం ఈ ప్రజెంట్ ఉన్న లొకేషన్. ఎవరైనా అంతకుముందు పెడుతూ పోయేటైనా వెళ్ళేటప్పుడు స్టోరీస్లో లొకేషన్ పెడుతుండేవాళ్ళు కదా, అలా కాకుండా ఇప్పుడు డైరెక్ట్ లొకేషన్ అనేది వాట్సాప్లోనే పెట్టుకోవచ్చు, మనం ఎక్కడ ఉన్నామనేసి. ఇక్కడ ఇంకొకటి ఫోటో, మనం ఇక్కడ మళ్ళీ ఒక ఫోటోని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. చూడండి, నేను ఒక మళ్ళీ ఒక ఫోటోని అయితే సెర్చ్ చేసుకుంటున్నా. చూడండి, ఆ ఫోటోని అడ్జస్ట్ చేసుకున్నా. దాన్ని మనం ఏ షేప్లో పెట్టుకోవాలనేది కూడా మనకు మళ్ళీ చూపిస్తుంది. చూడండి, కొంచెం దాన్ని జూమ్ అండ్ చిన్న కొంచెం చేస్తూ ఉంటే మనకు అక్కడ షేప్స్ అనేది చూపిస్తుంది. ఇక్కడ పొ పొడుగులనా అడ్డమా రౌండా అనేది ఇక్కడ మనకు చూసుకొని పెట్టుకేసుకోవచ్చు. ఇట్లా మీకు చూపించడం కోసం అయితే నేను అన్ని షేప్లను చూపిస్తున్నా. లాస్ట్లో అయితే నేనైతే రౌండ్ షేప్ని అయితే సెలెక్ట్ చేసుకున్నా, డన్ ఒత్తేసిన, దాన్ని కూడా అడ్జస్ట్ చేసుకున్నా నేను చూడండి. తర్వాత మ్యూజిక్, మ్యూజిక్ ఆల్రెడీ మీకు చూసిందే మీరు. స్టేటస్ పెట్టేసుకుంటే సరిపోతుంది. మనకు ఒకటేసారిగా ఎన్ని ఫొటోస్ అనేది స్టేటస్లో షేర్ చేసుకోవచ్చు. లొకేషను, సాంగ్ అన్నీ కూడా చాలా మెమొరబుల్గా ఉంటుంది. ఇదైతే కొత్తగా వచ్చిన ఫ్యూచరు. ఇది నచ్చితే లైక్ చేయండి, కింద కామెంట్ అయితే పెట్టండి. ఇంకొకటి ఏంటి అంటే మనం గ్రూప్స్లో చాట్ చేస్తూ ఉంటాం, వాయిస్ మెసేజ్ కానీ అలా పెడుతూ ఉంటాం కదా, ఒకేసారి అందరూ చేసుకునే ఇది ఫ్యూచర్ అండి. చూడండి, మనం ఏదైనా ఒక గ్రూప్ అయితే ఓపెన్ చేసుకోవాలి. నేను ఇక్కడ మన గ్రూప్ అయితే ఓపెన్ చేసుకున్నా చూడండి. ఇలా చాట్లో ఫస్ట్ ప్రెస్ చేసి పైకి అనాలి, తర్వాత మనకు ఒకటి చా కనెక్ట్ అయితే అవుతుంది చూడండి. అయిన తర్వాత మనం ఓకే చేసుకోవాలి. ఇక్కడ మనము ఎవరైతే మాట్లాడాలనుకుంటున్నా వాళ్ళు హ్యాండ్ రైజ్ చేస్తే సరిపోతుంది. లేదు మాకు అవసరం లేదు అనుకున్న వాళ్ళైతే మ్యూట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనమైతే వాయిస్ చాట్ అనేది చేసుకోవచ్చు. చాలామంది గ్రూప్స్ కాల్ మాట్లాడుతూ ఉంటారు కదా గ్రూప్స్లో, అది అందరికీ నచ్చకపోవచ్చు, కొంతమందికి డిస్టర్బింగ్గా ఉంటుంది కదా. అలాంటి వాళ్ళకి కొత్త ఫ్యూచర్ అయితే బాగుంది చూడండి. కాల్ సింబల్ వచ్చిన తర్వాత మనకు ఇక్కడ ముందు క్లిక్ చేయాలి. ఎవరెవరైతే మాట్లాడాలనుకుంటున్నారో మీరు వాళ్ళని క్లిక్ చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది, అందరికీ డిస్టర్బింగ్ అయితే ఉండదు. అంతే అండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Bye bye.